Hello viewers, welcome to Teluguintiruchulu. ఇప్పుడే ఫ్రెష్గా పొలంలోంచి మొక్కజొన్న కండలు తెచ్చేసుకున్నామండి మా పొలంలో నుంచి. సో వాటిని కాల్చుదామని స్టార్ట్ చేసేసాము. ఇట్లా కట్టెల పొయ్యిలో పుల్లలు పెట్టేసి మంటను పెట్టేసి స్టార్ట్ చేసేసాను. కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే మొక్కజొన్న కండు చాలా టేస్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి, సో ఒక 2 కండలు తీసుకుని ఇట్లా పొయ్యి మీద పెట్టేసుకుని కాల్చేసుకుంటున్నాను. ఇప్పుడు మొక్కజొన్న కండల సీజన్ కాబట్టి మీరు కూడా మొక్కజొన్న కండల్ని కట్టెల పొయ్యి మీద కాల్చుకోండి వీలైనంత వరకు. మ్యాక్సిమం అందరికీ పాసిబుల్ అవ్వదు కాబట్టి పాసిబుల్ అయిన వాళ్ళు తప్పకుండా కాల్చుకోండి. గ్యాస్ స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చు. స్టవ్ మీద కాలిస్తే ఏంటంటే కట్టెల పొయ్యి మీద వచ్చినంత టేస్ట్ అయితే రాదు, జస్ట్ ఏదో నార్మల్గా ఉంటుంది అంతే. కట్టెల పొయ్యి మీద ఎట్లా కాల్చుకుంటామంటే జస్ట్ ఇట్లా కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ కాల్చుకుంటా ఆ వేడి అనేది లోపల వరకు వెళ్ళి చక్కగా కాలుతుంది. చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా ఎక్కువ టైం పట్టొచ్చు, మనం పెట్టుకున్న మంటను బట్టి, కాల్చే విధానం బట్టి. బాగా మంట పెట్టేస్తే ఏమవుతుందంటే పైన రేకులన్నీ కాలిపోతాయి, మొక్కజొన్న రేకులన్నీ. లోపలది అంత ఉడకదు, పచ్చిగానే ఉంటుంది. సో మీడియంగా మంట పెట్టుకొని చక్కగా సన్నటి సెగ మీద కాల్చుకుంటే మొక్కజొన్న కండ చాలా బాగుంటుంది. కాల్చేసాను అనమాట. ఒకటి శాంపుల్గా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఇది కాల్చినప్పుడు ఓపెన్ చేస్తుంటే వచ్చిన స్మెల్కి అసలు ఎప్పుడెప్పుడు తిందామని వెయిటింగ్ అనమాట. యమ్మీ యమ్మీ. చూసారు, ఇట్లా రెడిష్ బ్రౌన్ కలర్లో కాలితే చాలా చక్కగా కాలినట్టు. ఈ గింజలు చాలా టేస్ట్ ఉంటాయి అనమాట. సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.